అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక శక్తివంతమైన money mantram అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మనం ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చెప్పుకుంటూ ఈ చిన్న పని కనుక చేసినట్లయితే మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అది ఎటు నుంచైనా రావచ్చు. మీరు ఏదైనా అప్పుకిచ్చిన ఆ డబ్బులు తిరిగి రావడము, లేదు అంటే మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీకు రావాల్సిన డబ్బు రావడము, మీ వ్యాపారంలో లాభాలు రావడము, మీకున్న ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్ జరగడము, ఇలా ఏదో ఒకటైతే జరుగుతుందన్నమాట. కాబట్టి అలా చేయాలి, మీకు రావాల్సింది జరగాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. మీకు తప్పకుండా ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. అలా వచ్చేలాగా అమ్మవారైతే చేస్తారన్నమాట. మనం ఏదైనా కానీ ఫస్ట్ నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్. నమ్మకం ఉంటేనే ఏదైనా కూడా జరుగుతుంది. మరి ఈ పరిహారము, ఈ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే సాయంత్రం కానీ లేదంటే పొద్దున మీరు దీపం చేసుకు దీపం పెట్టుకుంటారు కదండి చాలా వరకు కూడా, ఆ సమయంలో కానీ మీ ఇష్టం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా చేసుకోవడానికి మనకి ఏం కావాలంటే ఒక రాగి చెంబు కానీ, స్టీల్ది కానీ, ఇత్తడిది కానీ, లేదంటే వెండిది. వెండిది అయితే అందరి ఇంట్లో అవైలబుల్గా ఉండదు కాబట్టి స్టీల్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. దేవుడి గదిలో నాన్ వెజ్ అంటే సపరేట్గా ఉంటాయి కదండి పూజ సామాన్లు అంటూ, అలా పైన పెట్టుకోవచ్చు. లేదంటే రాగి చెంబులు కూడా ఎంతోమంది వాడుతూ ఉంటారు. అలా మీరు స్నానం చేసి వచ్చి పూజ చేసుకునే సమయంలో ఒక చెంబు నిండా నీళ్ళండి, అది ఏది చెంబు అయినా, రాగి అయినా, ఇత్తడైనా, వెండైనా, స్టీల్ అయినా ఏదైనా కానీ ఒక చెంబు నిండా నీళ్ళు అనేది తీసుకొని అందులో ఒక స్పూన్ కల్లుప్పు వేసి హాఫ్ స్పూన్ వచ్చి అంటే అర స్పూను పసుపు అండి, ఒక స్పూను ఉప్పు వేయండి, ఒక సగం స్పూన్ వచ్చి పసుపు వేసి ఆ నీళ్ళని మీ చేతిలో అయితే పెట్టుకొని మీ సంకల్పం ఫ్రెండ్స్, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, మీ జాబ్లో అంటే వేరే జాబ్ రావాలనుకుంటున్నారా, లేదంటే శాలరీ పెరగాలన్నా, లేదు అని అంటే మీకు అప్పులు తీరిపోవాలన్నా, ఉద్యోగం రావాలన్నా, మీ పిల్లలు బాగా చదువుకోవాలన్నా, మీ భర్త మీతో బాగుండాలన్నా, ఇలా ఏదైనా కానీ మీ సంకల్పం అనేది ఫస్ట్ అమ్మవారికి అయితే చెప్పుకోండి. ఈ అంటే ఈ దీనికన్నా ముందండి, అంటే ఈ రాగి చెంబులో నీళ్లు పోయకన్నా ముందు అమ్మవారికి మీరు దీపం అనేది వెలిగించుకోవాలి. కంపల్సరీ మీరు దీపం పెట్టుకొని చేసుకోండి. నాన్ వెజ్ తిని పీరియడ్ సమయంలో అసలు చేసుకోకూడదు. ఎందుకంటే మనం పూజ దగ్గర చేసుకుంటాం కదండి, కాబట్టి చాలా నిష్టగా చేసుకుంటేనే చాలా మంచిది. అలా మీరు దీపం అనేది వెలిగించుకొని మీ చేతనంత నైవేద్యం అమ్మవారికి సమర్పించుకొని చేసుకోండి. లేదు అనుకున్న వారు లేదంటే ఫ్రెండ్స్ ఒక చెంబులో చెంబులో ఇప్పుడు నేను చెప్పిన విధంగా నీళ్లు, కల్లుప్పు, పసుపు అనేది వేసి అమ్మవారి ముందు ఉంచి తర్వాత మీరు దీపం అనేది వెలిగించుకోవచ్చు, మీ ఇష్టము. లేదంటే దీపం వెలిగించిన తర్వాతనే వాటర్ అనేది దాంట్లో వేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చెప్పుకోవాలండి. లేదమ్మా మేము చెప్పుకోలేము రాసుకుంటాం అనుకుంటే ఇంకా చాలా మంచిది, ఇరవై ఏడు సార్లు కూడా రాసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదండి. చెప్ ఇలా చెప్పుకోవడం కన్నా కూడా రాసుకుంటే మీకు మైండ్లో అది సేవ్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే చేయండి.
అమ్మవారి కోసం ఒక బుక్ అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే ఆ మంత్రం చూసి చదివేసుకోవచ్చు అనమాట. లేదంటే ఆ వీడియో ఎక్కడుంది, ఈ వీడియో ఎక్కడుందో చూసుకోవడం అనేది చాలా కష్టమైపోతుంది అనమాట. కాబట్టి ఆ బుక్ తీసుకుంటే బుక్లో రాసేసుకోవచ్చు. అలా బుక్లో అయినా రాసుకోండి, లేదంటే పేపర్ అయినా రాసుకొని మీరు పిన్ చేసుకోండి, మీ ఇష్టం. ఇంకా అలా చేసుకున్న దాన్ని ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాలుగు లైన్ల మంత్రం అనమాట ఇది, వెంటనే గుర్తుపెట్టుకోలేరు చూడంగానే. స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, లేదంటే మీరు రాసుకునైనా రాసుకోండి, మీ ఇష్టం అది. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఓం హ్రీం శ్రీం పూర్వయ దక్షిణాయ పశ్చిమాయ ఉత్తరాయ అనుపూర్వ సర్వజన వశ్యయం గురు స్వాహ. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఓం హ్రీం శ్రీం పూర్వయ దక్షిణాయ పశ్చిమాయ ఉత్తరాయ అనుపూర్వ సర్వజన వశ్యయం గురు స్వాహ. అది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చెప్పుకోండి, లేదంటే రాసుకోండి, మీ ఇష్టము. ఇలా ఆ మంత్రం చెప్పుకున్న తర్వాత ఇక మీరు వంట అయినా చేసుకోవడమే, ఇక ఏదైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇలా చేసిన తర్వాత ఆ చెంబు నీళ్ళు ఏం చేయాలనంటే, మీరు పొద్దున పూజ చేసుకున్నారు అనుకోండి, ఆ చెంబు ఇక ఆ రోజంతా ఆ పూజ గదిలో ఉంచేసుకొని సాయంత్రం మీ ఇంట్లో అంతా చల్లుకోవడము. ప్రతి రూమ్లో అండి, కిచెను, బెడ్రూము, దేవుడి గది, బయట హాలు, బాల్కనీ మొత్తం చల్లేసుకోండి. ఒకవేళ రాత్రి చేసుకుంటే రాత్రి అంతా అలానే ఉంచేసి పొద్దున లేవగానే మీరు స్నానం చేస్తారు కదండి, అప్పుడు వెళ్ళి చల్లేసుకోవడమే. ఇంతేనండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. అలానే దానితో పాటు మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఇట్టే తొలగిపోతుంది. ఎందుకంటే అందులో కల్లుప్పు, పసుపు వేసాము. ఇంకా ఎలాంటి దుష్ట శక్తులు కూడా మీ ఇంటి దగ్గరకు రావు. లక్ష్మీదేవి ఆకర్షణ అంటే లక్ష్మీదేవిని ఆకర్షించేటివి అన్నమాట ఇవి కూడా, ఉప్పు పసుపు అనేటివి. ఇలా మీరు చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది అనమాట. డబ్బుని అయస్కాంతంలో ఆకర్షిస్తుందండి ఈ మంత్రం అనేది. మీ అందరికి కూడా తెలుసు కదండి, అమ్మవారికి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి కానీ varahi అమ్మవారికి కూడా ఉప్పు పసుపు అనేది చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ రెండిట్లో చేసే ఈ చిన్న పరిహారం చేసి ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మనకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. తప్పకుండా మన కోరికలన్నీ అమ్మవారైతే తీరుస్తారు. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మీరు ఆ వాటర్ని మీరు వ్యాపారం చేసుకుంటారు కదండి, అక్కడైనా చల్లుకోవచ్చు. లేదంటే మీ ఆఫీస్ ప్లేస్ ఏం సెట్ అవ్వట్లేదు, అక్కడున్న కొలీగ్స్తో గొడవలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు మీరు కొంచెం వాటర్ అనేది తీసుకొని మీ క్యాబిన్ వర్క్ అయినా చల్లుకోవడము, లేదంటే మీ చైర్ పైన ఇట్లా ఎట్లయినా చేసుకోవచ్చు అన్నమాట. ఆ నీళ్లు మాత్రం వేస్ట్గా పడేయకుండా ఇంట్లో చల్లుకోవడం ఇలా అయితే చేసుకోండి. ఎవరికైనా అనారోగ్యం బాగాలేదు అని అనుకున్నప్పుడు కూడా వాళ్ళ మీద చల్లండి ఫ్రెండ్స్ ఆ నీళ్ళని. ఖచ్చితంగా మీకు అమ్మవారు మంచి ఫలితము, మంచి దారిని అయితే చూపిస్తారు. మీకు డబ్బు వచ్చేలాగైతే జరుగుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.